నిజంగా మీరు చెప్పే సిమిలారిటీస్ అన్ని కూడా ఎలా ఉన్నాయంటే, హిందువులు ఎలా జరుపుకుంటారో హిందువుల పండగని, అలాగే ముస్లింల పద్ధతులు ఆచారాలు కూడా అలాగే ఉన్నాయి. దగ్గర దగ్గరగా సిమిలా సిమిలారిటీస్ అన్ని అలాగే ఉన్నాయి. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మరి ఎందుకు ముస్లింలు కూడా, ఇప్పుడు నేను అడుగుతున్నాను ఓపెన్గానే మిమ్మల్ని అడుగుతున్నాను, ఇంత దగ్గరగా ఉన్నప్పుడు, ఇంత భక్తి ఉన్నప్పుడు, సృష్టికర్త అని తెలిసినప్పుడు ఎందుకు ఒక మూగ జీవాలను బలి తీసుకుంటున్నట్లు? దీని మీద నేను సగంలో ఆపేసే టాపిక్, అందుకే పూర్తి చేయాలనుకుంటున్నా. ఎందుకు ఈ గోవధను కానీ ఇటు ఎద్దులను ఎద్దులని అన్నారు, ఆవు వేరు ఎద్దు వేరు అని కూడా అన్నారు. మేమేమో రెండు ఒకటే అనుకొని పూజ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు ఎద్దు అంటే మహానంది, నందీశ్వరుడు అంటే శివుడి వాహనము ఇటు చూడబోతే, మరి ఎందుకు ముస్లింలు అంత కసాయితనంగా అలా బలి తీసుకుంటూ ఉంటారు? దాన్నే వ్యాపారంగా కూడా పెట్టుకున్నారు.
ఎద్దు కానివ్వండి, ఆవు కానివ్వండి, బర్రె కానివ్వండి, తప్పనిసరిగా ఇది కోసుకొని తినాలా అని ఇస్లాం ఎక్కడ మీకు బోధించలేదు, ఆర్డర్ లేదు. ఏదైతే ఇస్లాంలో తప్పనిసరిగా పాటించవలసినటివి ఐదు. మొదటిది లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా, అంటే ఏదైతే ఎంట్రీ ఎంట్రీ అన్నమాట, ఇస్లాంలోకి ఎంట్రీ.
ఓకే.
తప్పనిసరిగా ముస్లిం ముస్లిం అనేవాడు ఎంట్రీ అయ్యేది మొట్టమొదటి. రెండోది ఏమంటే నమాజ్. నమాజ్ అంటే ప్రార్థన, దేవుడికి ప్రార్థన చేయడం తప్పనిసరి. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఆరోగ్యం బాగాలేకపోయినా, మీరు ప్రయాణంలో ఉన్నా, ఎక్కడ కూడా దీనికి మీకు మాఫ్ లేదు, ఎక్కడ కూడా దీనికి లేదు.
మాఫ్ లేదు
తర్వాత స్తోమత ఉంటే హజ్జు. హజ్జు అంటే దూర ప్రయాణము, డబ్బులతో కూడిన వ్యవహారము కాబట్టి హజ్జు హజ్జుకి పోవాలి స్తోమత ఉంటే. విధి దానం ఏదైతే దానం చేసేది ఉందో అది కూడా ఇంపార్టెంట్ అన్నమాట. పేదవాళ్ళకి దానం చేయడం, భోజనం పెట్టడం, ఇలాంటి ఇదే నేర్పిస్తుంది, ఇదే చెప్తుంది ఇస్లాం. ఫర్జే ఐన్ ఇది. ఈ ఫర్జే ఐన్ అంటే తప్పనిసరిగా పాటించవలసినటువంటివి ఈ ఐదు మీ జీవితంలో. ఫర్జే కిఫాయా అంటారు. ఫర్జే కిఫాయా అంటే తల్లిదండ్రులని బాధ్యతగా చూసుకోవడం, వాళ్ళ సేవలు చేయడం, భార్య హక్కులు ఇవ్వడం, బిడ్డల్ని సరైన మార్గంలో పెంచడం, చుట్టుపక్కన ఇరుగు పొరుగు వారు బాధతో ఉంటే వాళ్ళని ఓదార్చడం, నీ పొరుగువాడు ఆకలితో ఉంటే నువ్వు గాని భోజనం చేస్తే అది నువ్వు ముస్లిమే కాదు.
ఉమ్, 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 కాదు.
ఇలాంటి ఇది కూడా తప్పనిసరి.
ఉమ్,
ఇందులోనే చాలా ఉన్నాయి. ఒక వ్యక్తి, ఒక ముస్లిం చనిపోతే తప్పనిసరిగా నువ్వు అతనికి అంత్యక్రియల్లో పాల్గొనాలి.
ఉమ్,
వాడు ఎవడో కూడా తెలిసి ఉండదు.
ఉమ్,
ఒక ముస్లిం మోడల్లో కానీ శవం పోతుంటే నేను కూడా కారు దిగేసి తొందర తొందరగా పోసి నాలుగు అడుగులు, ఇది అంతా మానవత్వంతో కూడినటువంటి పనులు అన్నమాట ఇస్లాంలో.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు శవంని ఖచ్చితంగా మోయాల్సిందే అని చెప్పి ఎందుకు చెప్తున్నారు అంటే, కొంతమందిలో కొంతమంది చనిపోతే వాళ్ళకి మోసేవాళ్ళు ఎవరు ఉండరు. ఒక నలుగురు పది మంది ఉంటారు. ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు మోసుకొని పోవాలంటే వాళ్ళ భుజాల మీద పుండ్లు వచ్చేస్తాయి.
ఉమ్, అవును.
కాబట్టి ఇది పాటించాలని ప్రతి ముస్లిం పాటించాలి అంటే దారిలో ఎవరు కనిపించినా నాలుగు నాలుగు అడుగులు మోసిపోతారు.
ఉమ్,
ఇలాంటిదే బోధిస్తుంది ఇస్లాం మీకు. గుడ్డు మాంసము, ఆవు మాంసము, ఏ మాంసము కూడా మీరు ఖచ్చితంగా తినాలి అని చెప్పి లేదు.
ఉమ్.
మీరు తినవచ్చు.
మరెందుకు మా వృత్తి కూడా ఇలా ఇదే అని చెప్పేసి ఎందుకు ఇలా ఉన్నారు చాలా మంది ముస్లింలు?
అదే అదే అమ్మా చెప్తుండేది.
ఉమ్,
ఇప్పుడు మీకు ఖురాన్లో ఇవి మీకోసం ఆమోదించబడినవి, ఇది మీరు తినవచ్చు అంటే ఏ విధంగా అయితే ఒక మనిషి సర్వేలు అయ్యేదానికి ఏమేమి నేను మీకోసం సృష్టించాను అని చెప్పి సృష్టికర్త అల్లా చెప్తున్నారో దాంట్లో భాగంగా ఇవి అన్నీ మీకోసము ఆమోదించబడినవి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే కొంతమంది హిందువులు చెప్పే మాట ఏంటంటే, ఎద్దు అనేది శివుడి వాహనము, నందీశ్వరుడు, అందుకే శివుడు అంటే కోపం వాళ్ళకి, అందుకే నందీశ్వరుడిని బలి తీసుకుంటూ ఉంటారు వీళ్ళు, అదే ఆ ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు ముస్లింలు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. దీనికి ఏమంటారు మీరు?
శివుడు అంటే కోపం లేదు, విష్ణు అంటే కోపం లేదు, ఎవరికి ఎలాంటి కోపం లేదమ్మా.
ఆ. అసలు శివుడు అంటే ఎందుకు కోపం ముస్లిమ్స్ కి?
శివుడు అంటే ఎందుకు అసలు శివుడు గురించి కోపపడి చెప్పిన వాళ్ళు ఎక్కడన్నా మీరు ఒక్కటి చూపించండి, ధార్మిక పండితులు కానివ్వండి, అదేవిధంగా బాధ్యత కలిగిన వారు.
ఆ.
వాడెవడో రోడ్డున పోతా ఒక చిన్న వీడియో పెడితే అది కాదు పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం లే.
ఉమ్. ఉమ్.
జుమ్మా రోజు మస్జిద్లో ఉపన్యాసం ఇచ్చేవాళ్ళు కానివ్వండి ప్రతి శుక్రవారము, అదేవిధంగా బహిరంగ సభల్లో ఎవరైతే మోటివేషన్ స్పీకర్స్ కానివ్వండి, అదేవిధంగా ధార్మిక ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు మత గురువులు కానివ్వండి, మత బోధకులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, దేంట్లో మీ మీ ఛానల్లో అయినా కూర్చొని మాకు శివుడు అంటే మాకు శివ శివుని వల్ల మాకు ఇబ్బంది కలిగింది అని చెప్పి చెప్పినట్టు మీరు చూపించండి.
అంటే ఉమ్. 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 అంటే ఆహ్, కొంతమందికి కొన్ని డౌట్లు కూడా ఉన్నాయి. ఎందుకు అడిగాను ఈ మాట అంటే కూడా, ఆనాటి నుంచి కూడా ముస్లింలు కూడా శివుణ్ణి పూజించేది. కానీ ఒక చరిత్రలోనే ఉంది. ఆహ్, మరి వాళ్ళకేదో ద్రోహం చేశాడు శివుడు అందుకని చెప్పేసి, ఆ ద్రోహం ఏంటో మీరే చెప్పాలి. ద్రోహం చేశాడు అందుకే అప్పటి నుంచి శివుడు అంటే కోపం వీళ్ళకి, అందుకే వీళ్ళు శివ శివుడి వాహనమైనటువంటి మహానందీశ్వరుని బలి తీసుకుంటూ ఉంటారు అని చెప్పేసి కూడా చరిత్రలోనే ఉంది అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. మరి అదే కాకుండా ఒకరిని చెప్పమనండి అంటున్నారు కదా. యాక్చువల్గా చాలా మంది కూడా చాలా సార్లు మీరు కూడా కామెంట్లు చూసే ఉంటారు, సోషల్ మీడియాలో కూడా చూసే ఉంటారు, దర్గాలో ఉండేది శివుడు, అందుకే దర్గా చుట్టూన్న గోడ పైన పులి అమ్మవారి వాహనము, పార్వతీదేవి వాహనము, అందుకే ఆ చిహ్నము పులి చిహ్నాన్ని ఆ గోడ పైన దించుతారు, కాకపోతే అది ఒప్పుకోరు ముస్లింలు అని చెప్పేసి అంటున్నారు. ఇది నిజమే అంటారా అబద్ధం అంటారా? అంటే అబద్ధమే అంటారు అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి చెప్పండి.
అబద్ధం అని చెప్పి నేను చెప్పను. ఇప్పుడు ఇప్పుడు మీరు ఒకటి చెప్పారు, అది ఏ విధంగా వచ్చింది, ఆవిర్భవించింది అని చెప్పి నేను చెప్పగలను, ఓకేనా? దాని తర్వాత మీరు వేసింది నిందానా, అపోహనా, లేదంటే అర్థం కాక చెప్పినటువంటి మాటలా అనేది మీకు అర్థమైపోద్ది, చూసే వాళ్ళకు కూడా అర్థమైపోద్ది. ఇప్పుడు ఈ పులి బొమ్మ అనేది పరమశివునితో అసలు ముస్లింలకు విభేదం ఉంది, ముస్లింలు ద్వేషిస్తారు, ముస్లింలు ఆయన్ని వ్యతిరేకిస్తారు అని చెప్పి నేను ఎక్కడైతే చూడలేదు. అంటే ఎవరు, నేను ఇందాక చెప్పాను కదా, ధార్మిక గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడ కూడా చెప్పినట్టు, ఇప్పుడు చిన్నజీయర్ స్వామి గారు ఉన్నారు, గరికపాటి గారు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు అంటే ఇన్ఫ్లుయెన్షర్స్ అదర్ కమ్యూనిటీలో కూడా. ఇప్పుడు దాంట్లో చెప్పొచ్చు మీరు శైవులు వైష్ణవులు, శైవులు కూడా చెప్పలేదు, వైష్ణవులు కూడా చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. ప్రత్యేకంగా విభేదిస్తారు, నంది నందిని తింటున్నారు అని చెప్పి ఇప్పుడు అబ్జెక్షన్ చేస్తే కొద్ది రోజులకి అది కూడా గొడ్డుని తినడం కూడా మానేస్తారు మా వాళ్ళు.
<laughs> ఇప్పుడు ఆ!
ఎందుకంటే ఈరోజు గోమాత వధించవద్దు అని చెప్పేసి జామియా నిజామియా హైదరాబాద్ లో ఉన్నటువంటి మదర్సాలో కానివ్వండి, పెద్ద పెద్ద మదర్సాలు, ఇంటర్నేషనల్ స్కాలర్స్ ఇక్కడి నుంచి వెళ్ళారు.
ఆ! హ్మ్.
దేవబంద్ దారుల్ ఉలూమ్ మదర్సా కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఈ ధార్మిక గురువులు పెద్ద పెద్ద వాళ్ళు ఫత్వాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఫత్వా ఇచ్చే ఒక స్టేజ్ ఉంటుంది, వాళ్ళు ఫత్వాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళు పూజిస్తున్నారు కాబట్టి మనం గౌరవించాలి, వాళ్ళ ఆచారాలని గౌరవించాలి, అప్పుడే వాళ్ళు మనల్ని కూడా గౌరవిస్తారు అని చెప్పేసి ఫత్వాలు ఇచ్చి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇది కానీ మొదలు పెడితే దీని మీద కూడా ఆపేస్తారు, అసలు పెద్దదే తినబాగండి అని చెప్పి చెప్పేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పనిగా ఎవరు తినరమ్మా. ఇప్పుడు మేమైతే మా ఇంట్లో ఇంతవరకు లేదు అది. ఎందుకంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.